అంటే వైసీపీ ఒక వ్యక్తి గుర్తించి ఎవరు ఎవరు అని అడిగాడు. ఫోటోగ్రాఫర్ అన్నా, నువ్వు మా ఫోటోగ్రాఫర్ కాదు, నువ్వు ఎవరు ఏమని అడిగాడు. నిన్ను చెప్పలేదు, ఆంధ్రజ్యోతి అని చెప్పలేదు. అయినా వాళ్ళు గుర్తించి అక్కడ చుట్టుపక్కల chittooor నుంచి వచ్చిన వాళ్ళని అడిగారు. వాళ్ళు ఎవరు ఏం చెప్పారని తెలియదు, కానీ ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ ఎలా వచ్చావని తల మీద కొట్టి షర్టు లాగి.
అది నువ్వు ఫోటో తీస్తా ఉండవా, నిన్ను పట్టుకొని కొట్టేసినారు.
మామిడికాయలు తొక్కుతున్నారంట అక్కడ. వాళ్ళు వచ్చిన వాళ్ళే తొక్కేస్తున్నారంట మామిడికాయలు. దాన్ని ఫోటో తీస్తున్నారు అనేసి.
నేను స్కానింగ్ చేయించుకుంటావా?
వాళ్ళ భార్య
నెట్గా ఏడా?
ఉన్నారు, ఇక్కడ ఉన్నారు.
ఏమ్మా ఏం భయపడద్దు, మేమంతా ఉండాము. ఏం కావాలో ట్రీట్మెంట్ నేను చేయిస్తాలే. గ్లూకోజ్ పెట్టుకోండవు కదా, ఎవరు నిన్ను చెక్ చేసిన డాక్టరు?
రిపోర్ట్ వస్తుంది, రిపోర్ట్ చూసుకొని షిఫ్ట్.
చూసి కొంచెం బాగా కేర్ తీసుకోండి అమ్మా.